ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్న ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం ఉపకులపతిగా DVR మూర్తి బాధ్యతలు స్వీకరించారు. గత వీసీ అంజిరెడ్డి రాజీనామాతో ఆయన స్థానంలో బాధ్యతలు చేపట్టారు. వీసీగా బాధ్యతలు తీసుకున్న ఆయన్ను విశ్వవిద్యాలయ సిబ్బంది అభినందించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జర్నలిజం, మాస్ కమ్యూనికేషన్ విభాగానికి HODగా ఉన్న ఆయనకు ప్రభుత్వం వీసీగా అదనపు బాధ్యతలు అప్పగించింది.
ముందుగా నన్ను ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా ఆంధ్రకేసరి యూనివర్సిటీకి అపాయింట్ చేసినటువంటి గవర్నర్ గారికి, చీఫ్ మినిస్టర్ గారికి, మినిస్టర్ ఫర్ HRD ముగ్గురికి thanks చెప్తున్నాను. రెండోది, కొత్త యూనివర్సిటీ, డెవలప్ అవుతున్న యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ ఇంకా చాలా భవిష్యత్తు ఉంది కనుక దీన్ని తీర్చిదిద్దవలసిన బాధ్యత యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్కి ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ పీపుల్కి, మినిస్టర్స్కి, బ్యూరోక్రాట్స్కి అందరికీ బాధ్యత ఉంది కనుక వాళ్ళందరూ ఈ యూనివర్సిటీని తీర్చిదిద్ది పైకి తీసుకురావాలని చెప్పి మనం ఆశిస్తున్నాం. ఒకటి, ఇది ఇంకా రాబోయే రోజుల్లో అడ్మిషన్స్ బాగా పెంచి దీనికి ఏం చేయాలంటే స్టూడెంట్స్ని ఎక్కువ ఎన్రోల్మెంట్ చేసి ప్రజలకి, అది స్టూడెంట్స్కి పనికొచ్చినటువంటి కోర్సెస్ ఎక్కువగా మనం రన్ చేయడానికి ప్రయత్నం చేయాలి ఒకటి. తర్వాత అటువంటి స్టూడెంట్స్ని ఇక్కడ అట్రాక్ట్ చేయవలసిన బాధ్యత అందరి మీద ఉంది. అంటే ఒంగోలులో ఒక యూనివర్సిటీ వచ్చి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ బయట వాళ్ళు కూడా వచ్చేటువంటి అవకాశాలు మనం ఇక్కడ క్రియేట్ చేయవలసిన బాధ్యత మనకు ఉంది.